News arrival seven channel కు స్వాగతం. ఈనాటి వార్తలు ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
మేము సిద్ధం, మా నమ్మకం, మా నమ్మకం, మా నమ్మకం. మేము సిద్ధం, మేము సిద్ధం, మా నమ్మకం, మా నమ్మకం. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. మేము సిద్ధం, మేము సిద్ధం, మేము సిద్ధం. మా నమ్మకం, మా నమ్మకం, మా నమ్మకం.
మంచి చేశాడని మీరు అనుకుంటున్నారా? మంచి చేశారు. రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కురుక్షేత్ర సంగ్రామం జరగబోతుంది. నీతికి అవినీతికి, న్యాయానికి అన్యాయానికి, ధర్మానికి అధర్మానికి మధ్య మనం ధర్మంకి వెళ్ళి, నీతికి వెళ్ళి, న్యాయంకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళి ఉండాలనుకుంటున్నామా? అవినీతి, అధర్మం, అన్యాయమైన చంద్రబాబు నాయుడు, జనసేనకు సంబంధించిన పవన్ కళ్యాణ్కి వెళ్ళి ఉండాలనుకుంటున్నామా? ఎవరికి వెళ్ళి ఉండాలని? జగన్ అన్నకి. Okay, very good. రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మనం ఫ్యాన్ గుర్తుకి మరియు సైకిల్ గుర్తుకి మధ్య పోటీ జరిగినప్పుడు ఏ గుర్తు మీద మీరు ఓటు వేయాలనుకుంటున్నారు? Okay, thank you అక్క.
ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.